హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే అపర్ణ కావ్యను బాగా తిట్టిపోస్తుంది. నువ్వు చేయాల్సిందల్లా చేసేసి ఇప్పుడు మమ్మల్ని అడుగుతావేంటి? మా నెత్తిన రుద్దితే మేమేం సర్ది చెప్తాము, మా వల్ల కాదు అని చెప్పి అంటుంది. అందుకు కావ్య, అత్తయ్య నేనేం చేసినా మన కోసం ఇంటి కోసమే కదా, అందరిలా మీరు మాట్లాడితే ఎలా అంటుంది. అందుకు అపర్ణ, ఎవ్వరూ ఏమీ చేయలేరు, అందరూ చేతులు దాటిపోయారు, వాళ్ళు కోర్టుకి వెళ్ళి తీరుతారు అని చెప్తుంది. తర్వాత రాజు కావ్య ఇద్దరు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. బాబాయ్ కూడా పిన్ని మాటే వింటున్నారు అని చెప్పి రాజు అంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎలా ఆపాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అంతలో రుద్రాణి రాహుల్ వాళ్ళు ఆస్తి వాటాలు వేస్తే మాకు భాగం వస్తుందని హ్యాపీగా మందు తాగుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇదంతా గమనించిన స్వప్న వచ్చి, మీరు అనుకున్నది ఏమీ జరగవు, అక్కడ ఉంది మా చెల్లి, మీ పప్పులు ఏమీ ఉడకవు అని చెప్పి వాళ్ళని బెదిరించి వెళ్ళిపోతుంది. తరువాత ప్రకాశం ధాన్యలక్ష్మితో మనం చేసేది కరెక్టేనంటావా అనగానే ధాన్యలక్ష్మి కరెక్టే, మీరు పదండి అని చెప్పి తన్ని బెదరగొడుతుంది. తరువాత లాయర్ గారు వస్తారు. లాయర్ని చూసి అందరూ ఆశ్చర్యపోతూ ఎందుకు వచ్చారు అని అడిగితే కోర్టులో కేసు ఫైల్ చేయటానికి వచ్చాను అని చెప్పి అంటాడు. దానికి అమ్మమ్మ గారు ఎందుకు అనగానే ధాన్యలక్ష్మి మేమే పిలిచామత్తయ్య, కోర్టుకు వెళ్ళాలి కదా కేసు వేయడానికి అని చెప్పి అంటుంది. తర్వాత కావ్య వచ్చి సరే లాయర్ గారు, తాతగారి ఆస్తి మనవడికి దూర చెందుతుందా కొడుక్కి చెందుతుందా అని అడుగుతుంది. అందుకు లాయర్ గారు మనవడికే చెందుతుందమ్మా అంటాడు. దానికి ఈ చిన్న లాజిక్ కూడా మీరు మిస్ అయ్యి ఈ కేసు ఎలా టేకప్ చేశారు అని చెప్పి అడుగుతుంది. అందుకు లాయరు ధాన్యలక్ష్మిని క్వశ్చన్ చేయగానే నా భర్త చ నా భర్త కేసు పెడితే చెల్లకపోతే నా బిడ్డ తరపున నేనే కేసు పెడతాను అని చెప్పి బెదిరిస్తుంది. అంతలో కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్ వచ్చి నేను కేసు పెట్టను ఏమి పెట్టను అని చెప్పి అరుస్తాడు. తరువాత లాయర్ గారు వచ్చి ఏం బాబు ఆస్తి వద్దా నీకు అని చెప్పి అడుగుతాడు. నాకు ఆస్తి అవసరం లేదని నేను బయటికి వెళ్ళిపోయాను, నాకు అవసరం లేదు అని చెప్పి అంటాడు. తర్వాత ధాన్యలక్ష్మిని తా తాతయ్య కన్ను మూయని పరిస్థితిలో హాస్పిటల్, కన్ను కూడా తెరవని పరిస్థితిలో హాస్పిటల్లో ఉన్నారు, మీరేమో ఇక్కడ ఆస్తుల కోసం గొడవలు పడుతున్నారా, ఇది పద్ధతేనా అని చెప్పి ధాన్యలక్ష్మిని తిడతారు. తర్వాత ప్రకాశాన్ని కూడా క్వశ్చన్ చేస్తాడు. అన్నీ అయిన తర్వాత కూడా ధాన్యలక్ష్మి ఏమీ మొగ్గు చూపదు. కళ్యాణ్ కూడా గట్టిగా నాకు ఆస్తి వద్దు, నేను వాటా అడగడం లేదు అని చెప్పి అరుస్తాడు. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్ అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.